లక్ష్మీ సహస్రం, లలితా సహస్రం, దుర్గా సహస్రం వంటి అనేక సహస్రనామములు అన్నింటికంటే శక్తివంతమైన స్తోత్రము ఇది అని పార్వతీదేవితో పరమేశ్వరుడు చెబుతూ ఉన్నాడు. శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం స్వయంగా పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్పినటువంటి ఒక అద్భుతమైనటువంటి స్తోత్రాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ స్తోత్రము మీ అందరికీ తెలిసి ఉండవచ్చు, కానీ దీని యొక్క ఫలితములు చాలా తక్కువ మందికి తెలుసు. ఎంత తక్కువ మంది కంటే దాదాపుగా చదివే వారిలో అరవై డెబ్బై శాతం మందికి తెలియదు. ఈ స్తోత్రం యొక్క శక్తి ఎంతటిదో స్వయంగా పరమేశ్వరుడే పార్వతీదేవికి వివరించడం జరిగినది. కాబట్టి దానిని ఆ ఫలశ్రుతితో సహా, అర్థముతో సహా తెలుసుకొని ఆచరించి ఆ అద్భుతమైనటువంటి ఫలితాలను పొందేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. యువాచ, ఒకానొకసారి పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఈ విధంగా అడిగిందట. దేవదేవ మహాదేవ త్రికాలగ్న మహేశ్వర కరుణాకర దేవేశ భక్తానుగ్రహకారక అష్టోత్తర శతం లక్ష్మ్యాః శ్రోతుమిచ్చామి తత్వతః. స్వామి, అష్టోత్తర శతం లక్ష్మి, ఆ లక్ష్మీదేవి యొక్క అష్టోత్తరాన్ని శ్రోతుము నాకు చెప్పు, తత్వతః దాని యొక్క అర్థముతో అందులోని రహస్యములతో సహా నాకు చెప్పు అని అడిగితే అప్పుడు పరమేశ్వరుడు చెబుతూ ఉన్నాడు. ఈశ్వర ఉవాచ దేవి సాధు మహాభాగే మహాభాగ్య ప్రదాయకం సర్వైశ్వర్యకరం పుణ్యం సర్వపాప ప్రణాశనం సర్వదారిద్ర్యశమనం శ్రవణాద్భుక్తిముక్తిదం రాజవశ్యకరం దివ్యం గుహ్యాద్గుహ్యతరం పరం దుర్లభం సర్వదేవానాం చతుషష్టి కళాస్పదం పద్మాదీనాం వరాంతానాం విధీనాం నిత్యదాయకం సమస్తదేవ సంసేవ్యమనిమాద్య అష్టసిద్ధిదం కిమత్ర బహునోక్తేన దేవీ ప్రత్యక్షదాయకం తవ ప్రీత్యాద్య వక్ష్యామి సమాహిత మనాః శృణు. అష్టోత్తరశతస్యాస్య మహాలక్ష్మీస్తు దేవత క్లీం బీజపదమిత్యుక్తం శక్తిస్తు భువనేశ్వరి అంగన్యాస కరన్యాస స ఇత్యాది ప్రకీర్తితః అని అంగన్యాస కరన్యాసాలతో సహా చెబుతాను దేవి. ఆ యొక్క స్తోత్రం ఎటువంటిది అంటే మహాభాగ్యప్రదాయకము. అది ఇచ్చేటువంటి అదృష్టమును ఎవరు కూడా చెప్పలేరు. అదృష్టములన్నింటిలో కూడా అత్యుత్తమ అదృష్టములను ఇస్తుంది. అది సర్వైశ్వర్యకరం పుణ్యం, సర్వపాప ప్రణాశనం, కావలసినటువంటి అష్ట ఐశ్వర్యములు, సంతానము, ఆరోగ్యము, ధనము, వాహనము, ఇల్లు అన్నీ కూడా, వివాహము అన్నీ కూడా ఇస్తుంది. అంతేకాదు పుణ్యము, పుణ్యరాశిని పెంపొందిస్తుంది. అంతేకాదు సర్వ పాప ప్రణాశనము, అంతవరకు ఉన్నటువంటి సమస్తమైనటువంటి పాపములను కూడా తొలగించి వేస్తుంది. సర్వదారిద్ర్య శమనం, కొన్ని కోట్ల జన్మలలో ఉన్నటువంటి దారిద్ర్యములను తొలసి తీసివేస్తుంది. శ్రవణాత్ భుక్తి ముక్తిదం, వింటే చాలు దీన్ని భుక్తి అంటే జీవించి ఉన్నంత కాలము కావలసిన సంద సంపదలు వస్తాయి. ఆ తర్వాత ముక్తిదం, ముక్తి కూడా లభిస్తుంది అంటూ ఉన్నది. రాజవశ్యకరం దివ్యం గుహ్యాత్ గుహ్యతరం పరం, రహస్యమైనటువంటి స్తోత్రములన్నింటిలో కూడా అత్యంత రహస్యమైనటువంటి స్తోత్రము ఇది. రాజవశ్యకరం, రాజులను కూడా వశింపజేసుకోగలదు. ఈ స్తోత్రము నిత్యము చదివినట్లయితే రాజులు కూడా వారి వశంలోకి వస్తారు అని చెబుతూ ఉన్నాడు. దుర్లభం సర్వదేవానాం చతుషష్టి కళాస్పదం, అరవై నాలుగు కళలు కూడా వారి యొక్క వశంలోకి వస్తాయి. దుర్లభం సర్వదేవానాం, దేవతలకు కూడా పూజ్యుడైపోతాడు అతను. పద్మాదీనాం వరాంతానాం విధీనాం నిత్యదాయకం, సమస్తమైనటువంటి పద్మాది నిధులు అతని ఆధీనంలోకి వస్తాయి. వరాం వరములన్నీ కూడా సిద్ధిస్తాయి, నిధులన్నీ కూడా నితలకి కరతలామలకమైపోతాయట నిధులన్నీ కూడా. సమస్త దేవ సంసేవ్య మణిమాది అష్టసిద్ధిదం, అనిమాది అష్టసిద్ధులు కూడా అతనికి సిద్ధిస్తాయి. సమస్త దేవతల చేత సంస్తుతింపబడతాడు. కిమత్ర బహునోక్తేన దేవి ప్రత్యక్షదాయకం, అవి ఇవి అని ఏమి చెప్పను దేవి అసలు. దేవీ ప్రత్యక్షదాయకం, అమ్మవారి యొక్క ప్రత్యక్ష దర్శనాన్ని ఇవ్వగలిగేటువంటి స్తోత్రము ఇది. ఈ స్తోత్రముతో సమానమైనటువంటి స్తోత్రమే లేనే లేదు. తవ ప్రీత్యాద్య వక్ష్యామి సమాహితమనాశృణు, ఇది అత్యంత రహస్యమైనటువంటి స్తోత్రము, సామాన్యమైనటువంటి స్తోత్రము కాదు. నీవు అడిగావు కాబట్టి నీకోసం చెబుతున్నాను, శ్రద్ధగా విను అని ఆ పరమేశ్వరుడు చెబుతూ ఉన్నాడు. ధ్యానం వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యామభయప్రదాం మణిగణైర్నానావిధైర్భూషితాం భక్తాభీష్టఫలప్రదాం హరిహర బ్రహ్మాదిభిః సేవితాం పార్శ్వే పంకజశంఖ పద్మనిధిభిర్యుక్తాం సదా శక్తిభిః సరసిజనయనే సరోజహస్తే ధవలతరాం శుకగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరి ప్రసీద మహ్యం. ఓం ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూతహితప్రదాం శ్రద్ధాం విభూతిం సురభిం నమామి పరమాత్మికాం వాచం పద్మాలయాం పద్మాం శుచిం స్వాహాం స్వదాం సుధాం ధన్యాం హిరణ్మయీం లక్ష్మీం నిత్యపుష్టాం విభావరీం అదితిం చ దితిం దీప్తాం వసుధాం వసుధారిణీం నమామి కమలాం కాంతాం క్షమాం క్షీరోదసంభవాం కామాక్షీం క్రోధసంభవం అని చదివినా కూడా తప్పులేదు. అనుగ్రహపరాం బుద్ధిమనఘాం హరివల్లభాం అశోకామృతాం దీప్తాం లోకశోక వినాశినీం నమామి ధర్మనిలయాం కరుణాం లోకమాతరం పద్మప్రియాం పద్మహస్తాం పద్మాక్షీం పద్మసుందరీం పద్మోద్భవాం పద్మముఖీం పద్మనాభప్రియాం రమాం పద్మమాలాధరాం దేవీం పద్మినీం పద్మగంధినీం పుణ్యగంధాం సుప్రసన్నాం ప్రసాదాభిముఖీం ప్రభాం నమామి చంద్రవదనాం చంద్రాం చంద్రసహోదరీం చతుర్భుజాం చంద్రరూపాం ఇందిరామిందుశీతలాం ఆహ్లాదజననీం పుష్టిం శివాం శివకరీం సతీం విమలాం విశ్వజననీం తుష్టిం దారిద్ర్యనాశినీం ప్రీతిపుష్కరిణీం శాంతాం శుక్లమాల్యాంబరాం శ్రియం భాస్కరీం బిల్వనిలయాం వరారోహాం యశస్వినీం వసుంధరాముదారాంగాం హరిణీం హేమమాలినీం ధనధాన్యకరీం సిద్ధిం స్త్రైన సౌమ్యాం శుభప్రదాం నృపవేష్మగతానందాం వరలక్ష్మీం వసుప్రదాం శుభాం హిరణ్యప్రాకారాం సముద్రతనయాం జయాం నమామి మంగళాం దేవీం విష్ణువక్షస్థలస్థితాం విష్ణుపత్నీం ప్రసన్నాక్షీం నారాయణ సమాశ్రితాం దారిద్ర్యధ్వంసినీం దేవీం సర్వోపద్రవవారిణీం నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం త్రికాలజ్ఞాన సంపన్నాం నమామి భువనేశ్వరీం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీవిష్ణుహృత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమలకోమలగర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. ఇది స్తోత్రము. ఇంత అద్భుతమైనటువంటి స్తోత్రము. దీని ఫలశ్రుతిని తర్వాత అమ్మవారి స్వయంగా చెబుతూ ఉన్నది. దీన్ని త్రికాలం యో జపేత్ విద్వాన్ షణ్మాసం విజితేంద్రియ, మూడు పూటల ఆరు మాసముల పాటు, ఆరు నెలల పాటు ఉదయం ఆరు గంటలకు, మధ్యాహ్నం పన్నెండు గంటలకు, సాయంత్రం ఆరు గంటలకు చదివితే విజితేంద్రియ, తన శరీరం మీద తన మనస్సు మీద పూర్తిగా పట్టు వస్తుంది అట. దారిద్ర్య ధ్వంసనం కృత్వా సర్వమాప్నోతి అయత్నతః, ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని పూజలు హోమాలు జపాలు చేసినా కూడా తొలగినటువంటి దారిద్ర్యము, అది కూడా కోట్ల జన్మల దారిద్ర్యము, అయత్నతః దానంతరదే తొలగిపోతుందట. మనం ఏం ప్రయత్నం చేయవలసిన అవసరం లేదు. ఈ అమ్మవారిని నమ్ముకొని సర్వాభరణ భూషిత అయినటువంటి అమ్మవారు అంటే సమస్తమైనటువంటి నగ నగలు ధరించి, ఎర్రటి పద్మములో ఎర్రటి వస్త్రమును ధరించి, చుట్టూ కూడా ఆ యొక్క గజములు అష్టగజముల చేత వర్షింపబడుతూ ఉన్నటువంటి అభిషేకింపబడుతున్నటువంటి అమ్మవారిని మనసులో ధ్యానిస్తూ ఈ స్తోత్రమును చదివితే ఆ అమ్మవారి యొక్క ఎర్రటి పద్మములను, తెల్లటి గోర్లను, ఆ పాద పద్మములను, ఆ పాదములకు ఉన్నటువంటి లత్తుకను ధ్యానిస్తూ చదివితే దానంతటదే తోరి వదిలిపోతుందట. నువ్వు కోరుకోవాల్సిన అవసరం కూడా లేదు, అన్నీ వచ్చి నీ యొక్క కరతలామలకమైపోతాయని చెబుతూ ఉన్నాడు.
దేవీనామ సహస్రేషు పుణ్యమష్టోత్తరం శతం. అన్ని సహస్రనామాలలోకెల్లా ఈ అష్టోత్తర శతనామ స్తోత్రమే అత్యంత శక్తివంతమైనది. ఇది నేను చెప్పట్లేదు, స్వయంగా అమ్మవారు పరమేశ్వరుడు అమ్మవారు చెబుతూ ఉన్నారండి. ఏన శ్రియమవాప్నోతి కోటి జన్మ దరిద్రత. ఇది ఇవ్వనటువంటి శుభములు లేదు, కోట్ల జన్మల దరిద్రాలను తీసివేస్తుంది. భృగువారే శతం ధీమాన్ పటేద్ వత్సర మాత్రకం. ఒక సంవత్సరం పాటు ప్రతి శుక్రవారము దీన్ని చదివినట్లయితే అష్టైశ్వర్యమవాప్నోతి కుబేర ఇవ భూతలే, కుబేరుతో సమానమైనటువంటి ఐశ్వర్యము, అష్టైశ్వర్యములు సిద్ధిస్తాయి. అది ఇదని కాదు. దారిద్ర్యమోచనం నామ స్తోత్రమంభాపరం శతం. దీనికి అసలు పేరు దారిద్ర్యమోచనము అనేటువంటి పేరుది. అంబాదేవి యొక్క శతము. ఏనశ్రియమవాప్నోతి కోటి జన్మ దరిద్రత. ఇది చదివే వారికి సకల శుభములను ఇస్తుంది, దారిద్ర్యమును తొలగించి వేస్తుంది. భుక్త్వాతు విపులాన్ భోగాన్ అస్యాహ సాయుజ్యమాప్నుయాత్. ఏ ఏ భోగములు నీకు కావాలో అవి నీకు వస్తాయి, నువ్వు కోరుకోకుండా ఏ సమయానికి ఎలా రావాలో అలా వస్తుంటాయి. అవన్నీ కూడా నీకు అనుభవంలోకి వస్తుంటాయి, అనుభవించేలా చేస్తుంది. చేసి సాయుజ్యమాప్నుయాత్, తుదకు తనలో ఇముడ్చుకుంటుందట అమ్మవారు. అది ఎంత గొప్ప స్తోత్రం అండి. ప్రాతకాలే పటే నిత్యం సర్వదుఃఖోపశాంతయే. పొద్దున్నే చదివితే రోజు ఒకసారి దుఃఖం అనేది ఉండదంట. లేవగానే చక్కగా శుచిగా స్నానం అయిన తర్వాత ఈ లక్ష్మీ అష్టోత్తరాన్ని చదివితే హాయిగా మన జీవితాన్ని గడపవచ్చట. పటంస్తు చింతయే దేవి సర్వాభరణ భూషితం. అంటే ఇది చదివేటప్పుడు ఒక చిన్న నియమాన్ని చెబుతున్నాడు. ఏంటి అంటే సర్వాభరణ భూషితైనటువంటి అమ్మవారిని మనసులో ధ్యానించండి. ఎదురుగా ఒక చక్కటి చిత్రపటాన్ని పెట్టుకోండి. అమ్మవారిని లక్ష్మీనారాయణుల చిత్రపటం ఉన్నా కూడా అమ్మవారి చిత్రపటం సర్వాలంకార ఉన్నటువంటి అమ్మవారి చిత్రపటాన్ని పెట్టుకొని పూజించండి. అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఈ స్తోత్రంతో సమానమైనటువంటి స్తోత్రము లేనే లేదు. కాబట్టి అందరూ కూడా శ్రద్ధగా ఉపయోగించుకోండి. ఇందులో మనం గమనిస్తే చదువుతున్నప్పుడు మీరు గమనించారో లేదో, ప్రతి శ్లోకంలో కూడా ఈం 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 అంటూ ఈం బీజాన్ని పెట్టాడు. లక్ష్మీ బీజం అండి. లక్ష్మీ బీజాన్ని పదహారు శ్లోకాలలో పదహారు సార్లు మన తోటి చెప్పిస్తున్నాడు. అంటే ఎంతటి శక్తి ఉందో ఇందులో చెప్పుకోండి. దీని శక్తిని మనం నోటితో చెప్పడానికి ఇది పరమేశ్వరుడికే సాధ్యం కాలేదు అంటున్నాడు. కాబట్టి సామాన్యుడైన నా వల్ల అర్థం అవుతుంది. కాబట్టి సాధ్యమైనంత రీతిలో దీని తత్వాన్ని వివరించేటువంటి ప్రయత్నం చేసినాడు. ఇది మహామంత్రము, స్తోత్రము కాదు, మహామంత్రం అన్నమాట. క్లీం బీజము, బీజంతో సహా అంగన్యాస కరన్యాసములతో సహా చేయవచ్చు అని చెబుతూ ఉన్నాడు. వీలైతే చేయండి, లేదా సామాన్యంగా ఇలా కూడా చేయవచ్చు. కానీ ఎలా చేయవచ్చు, మహామంత్రం అన్నమాట. ఇందులో మంత్ర స్తోత్రానికి మంత్రానికి భేదం ఉంటుంది. మంత్రము స్వయంగా అమ్మవారి అందులో ఉంటుంది. స్తోత్రము అంటే అమ్మవారి యొక్క లీలలు, ఆ దేవత యొక్క లీలలు అనేవి వర్ణించబడుతూ ఉంటాయి. కానీ ఆ మంత్రంలో అమ్మవారి యొక్క మూలతత్వము, మూల రూపము అనేది ఇమర్చబడి ఉంటుంది. కాబట్టి మంత్రం అతి శీఘ్రంగా ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఇది మహామంత్రము. ఇరవై నాలుగు అక్షరాలు ఉన్నది కాబట్టి గాయత్రి మహామంత్రం అండి. ఇందులో అనంతమైనటువంటి అక్షరాలు ఉన్నాయి కాబట్టి ఇది మంత్రాలలోకెల్లా మహామంత్రమై గొప్ప మంత్రమై విరాజిల్లుతున్నది. కాబట్టి అద్భుతాన్ని అనుభవంలోకి తెచ్చుకోండి. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.